Hi friends, welcome to my channel. Alekhya జీవన కుట్ర తెలుసుకుని చెంప పగలగొట్టి ఊహించని షాక్ ఇచ్చిన ఆనంది. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక జీవన అయితే ఇంట్లోంచి వెళ్ళిపోతానని గొడవ చేస్తూ ఉంటుంది. ఇప్పుడే అలేఖ్యను బయటికి పంపించేయండి, లేకపోతే నేను వెళ్ళిపోతాను అంటూ జీవన అంటూ ఉండంగా, ఇదేంటి జీవన నాకు సపోర్ట్ చేస్తుంది అనుకుంటే నన్ను బయటికి పంపించేయమంటుంది. ఇప్పుడు నిజంగా గనక నన్ను బయటికి పంపించేస్తే నా పరిస్థితి ఏంటి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇక శశికాంత్ అయితే చెప్తూ ఉంటాడు, ఇక ఇదే మంచి అవకాశం అనుకుంటూ, సరేనమ్మా ఇక్కడ అలేఖ్య లేకపోతే నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అంటూ అడుగుతూ ఉండంగా, అలేఖ్య అలేఖ్య ఎవరు అంటూ అడుగుతూ ఉంటుంది జీవన్ అయితే. అదే అలేఖ్య కాదు దివ్య అంటూ ఇక శశికాంత్ అయితే చెప్పంగానే, అదేంటి మామయ్య మొన్న అత్తయ్య కూడా అలేఖ్య అని పిలిచారు, ఇప్పుడు మీరు కూడా అలేఖ్య అని పిలిచి మళ్ళీ దివ్య అంటున్నారు, ఏం జరుగుతుంది అంటే తను మీకు ముందే తెలుసా, కావాలనే మీరంతా ఏదైనా నిజాన్ని దాచిపెడుతున్నారా అంటూ అడుగుతూ ఉంటుంది జీవన. చూడు జీవన, నీకిప్పుడు కావాల్సిందేంటి? దివ్య ఇంట్లో ఉండకపోవడం అంతే కదా. అన్ని ప్రశ్నలు వేసి మమ్మల్ని సతాయించే బదులు మేం చెప్పేది ఒక్కసారి వినొచ్చు కదా అంటూ సునంద్ అయితే అంటూ ఉంటుంది. సరే అత్తయ్య, ఏం చెప్తారో చెప్పండి వింటాను అంటూ అనంగానే ఇంతలో ఇక శశికాంత్ అయితే చెప్తూ ఉంటాడు, ఏమీ లేదమ్మా, ఇక్కడ దివ్య ఉండడమే నీకు అడ్డు అంటున్నావు కాబట్టి దివ్యని పద్మమ్మ సింహాద్రికి అప్పగించేస్తాము, ఈ రోజే దివ్య వెళ్ళిపోయేలా చేస్తాము అంటూ శశికాంత్ అనంగానే ఇక జీవన్ అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి నేను మరీ ఓవర్ యాక్షన్ ఎక్కువ చేసినట్టున్నానే, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది జీవన. ఇంతలో ఇక అలేఖ్య అయితే, మామయ్య గారు నేను తప్పు చేశాను ఒప్పుకుంటాను, అలాగని అక్క దగ్గర నుంచి నన్ను పంపించేయకండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళలేను, నేను అక్క దగ్గరే ఉంటాను, అక్క అయితే నన్ను ఎంతో బాధ్యతగా చూసుకుంటుంది, నేను ఇక్కడే ఉంటాను, నన్ను పంపించద్దు, ఇంకెప్పుడు ఎలాంటి తప్పు చెయ్యను అంటూ అంటూ ఉండంగానే ఇంతలో ఇక సునంద్ అయితే చెప్తూ ఉంటుంది, లేదు నీ కారణంగా చాలా తప్పులు జరుగుతున్నాయి, మొన్నటికి మొన్న అలా జరిగింది, ఈ రోజు ఇలా జరిగింది, ఇక చూస్తూ ఊరుకుంటూ ఉంటే ఈ గొడవలు ఎక్కువయ్యేలా ఉన్నాయి, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవలసిందే అంటూ ఇక సునంద్ అయితే చెప్తూ ఉండంగా ఇంతలో ఆనంది అయితే అడుగుతూ ఉంటుంది, అత్తయ్య గారు తనేదో తెలిసి తెలియక చేసింది, మీరే పెద్ద మనసుతో క్షమించాలి. ఇప్పుడు తనని పంపించేస్తాను అంటే తన బాధ్యత మనం వదిలేసినట్టే కదా. తనని తనకి నయమయ్యే వరకు తన బాధ్యత మన మీదే ఉంటుంది కదా, మరి ఎందుకు మీరు ఆలోచించకుండా పంపించేస్తాను అంటున్నారు? ఇప్పుడు తను గనక బయటికి వెళ్ళిన తర్వాత మనతో ఉన్న క్షణాలు ఇవన్నీ గుర్తు చేసుకుని అమ్మా నాన్న తాయిన కాడ ఉండలేక ఎక్కడికైనా వెళ్ళిపోతే తర్వాత పరిస్థితి ఏంటత్తయ్య అంటూ ఇక ఆనంది అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఇక మరొక వైపు ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు, అవునమ్మా ఇప్పుడు మనం తన బాధ్యత తీసుకున్నాం కాబట్టి తనని మనమే చూసుకోవాలి, తనని పంపించడానికి వీల్లేదు అంటూ ఆదిత్య కూడా చెప్పంగానే, చూసారా అత్తయ్య బావగారు ఎలా మాట్లాడుతున్నారో, అంటే నేను వెళ్ళిపోయినా పర్వాలేదు కానీ అలేఖ్యమ్మ నేను వెళ్ళిపోయినా పర్వాలేదు కానీ దివ్య మాత్రం ఇంట్లోంచి వెళ్ళకూడదన్నమాట. అంటే నేను ఉండకపోయినా పర్వాలేదు, తన అనుకున్న వాళ్ళు మాత్రం ఉండాలి. అంటే బావగారు కూడా నన్ను పరాయిదాల్లా చూస్తున్నట్టే కదా, నన్ను వెళ్ళిపోమని చెప్తున్నట్టే కదా అంటూ అడుగుతూ ఉంటుంది జీవనైతే. ఇక ఆ మాటకి చైతన్య అయితే కోప్పడుతూ ఉంటాడు. ఏంటి అన్నయ్యని ఎదిరించే అంత స్థాయికి వెళ్ళిపోయావా? అన్నయ్యని ఎదిరించే అంత స్థాయికి నువ్వు వెళ్తే నేనెలా ఊరుకుంటాను అనుకున్నావు? మా అన్నయ్య దేవుడు లాంటి వాడు, మా అన్నయ్య అంటే నాకు ప్రాణం. తనని ఎవరు ఎదిరించినా ఎవరు బాధ పెట్టినా చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ చైతన్య అయితే చెప్తూ ఉండంగానే, అంటే నీ భార్యని ఎవరు అవమానించినా పర్వాలేదన్నమాట, మీ అన్నయ్యని మాత్రం ఏమీ అనకూడదా? నీ కళ్ళ ముందే నీ ఎదురుగానే చెప్పారు కదా దివ్య ఇంట్లోంచి వెళ్ళడానికి వీల్లేదు, తను నా బాధ్యత అని. అంటే మరి ఇండైరెక్ట్ గా నన్ను వెళ్ళిపోమన్నట్టే కదా అంటూ అనంగానే, అది కాదు జీవన, నేను అలా చెప్పడం లేదు. దివ్య ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం ఎలా వదిలేస్తాము, ఆ ఉద్దేశంతోనే మాట్లాడాను తప్ప వేరే ఉద్దేశంతో మాట్లాడలేదు జీవన, నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు అంటూ అనంగానే, అర్థమైంది బావగారు, మీ సంగతి మొత్తం అర్థమైంది. నేను మీ తమ్ముడు కలిసి ఉండాలని మీరు కోరుకోవడం లేదు, మీరు స్వార్థంగా ఆలోచిస్తున్నారు. చైతన్యలా మీకు ప్రేమ లేదు, చైతన్యకి మీరంటే ప్రాణం, మీరు మాత్రం అదేది పట్టించుకోవడం లేదు అంటూ అనంగానే ఇక ఇంతలో ఆదిత్య అయితే ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే ఉండిపోతాడు. ఇంతలో ఆనంది అయితే చెప్తూ ఉంటుంది, ఏంటిదంతా, అసలు ఏం జరుగుతుంది జీవన, ఈసారికి వదిలిపెట్టే, ఎందుకు నువ్వు ఇలా పట్టుదలతో ఉంటున్నావు? ఇంకొకసారి దివ్య కారణంగా ఎలాంటి తప్పు జరగకుండా నేను చూసుకుంటాను అంటూ ఇక చెప్పంగానే ఇక ఇంతలో జీవనైతే ఆలోచిస్తూ ఉంటుంది, ఇంతకన్నా మొండిగా ప్రవర్తిస్తే అత్తయ్య మావయ్య ఇంట్లోంచి అలేఖ్యను పంపించేస్తారు, ఇక నేను నార్మల్ అయిపోవడం మంచిది అంటూ ఇక జీవన అయితే సరే ఆనంది, నువ్వు చెప్తున్నావు కాబట్టి ఈ ఒక్కసారికి వదిలేస్తున్నాను, ఇంకొకసారి గనిక తను మా గదిలోకి కానీ మీ గదిలోకి కానీ రావడం చూస్తే ఇకసారి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతాను అంటూ జీవనైతే లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక చైతన్య అయితే ఆదిత్యతో చెప్తూ ఉంటాడు, క్షమించన్నయ్య, అసలు దాని మాట తీరే అంతా ఎవరిని అర్థం చేసుకోదు, తన మాటలతో ఎవరు బాధపడుతున్నారో కూడా చూడదు అంటూ ఇక చైతన్య అయితే చెప్పి వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక అలేఖ్య అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నేను కోరుకున్నది కూడా ఇదే కదా, నేను కోరుకున్నది కోరుకున్నట్టు జరుగుతుంది. ఇక ఇలాగే గొడవలు జరుగుతూ ఉంటే ఆనందిని ఖచ్చితంగా వీళ్ళే మెడపట్టుకుని బయటికి గెంటేస్తారు. వీళ్ళు నన్ను పంపించడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఆనంది అడ్డుపడుతుంది కాబట్టి ఆనంది మీద వీళ్ళకి కూడా ఖచ్చితంగా కొంచెమో కొంచెమో కోపం పెరుగుతూ ఉంటుంది. ఇక నాకు కావలసింది కూడా అదే అంటూ అలేఖ్య అయితే తన మనసులో అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక శశికాంత్ సునంద్ అయితే అనుకుంటూ ఉంటారు, ఏంటండి మనకి ఇంత మంచి అవకాశం దొరికినా కానీ మనం వినియోగించుకోలేకపోతున్నాము. ఈ వంకతో దివ్యని బయటికి పంపించేయాలని చూస్తే జరగలేదు. జీవన వంకతో ఎలాగైనా బయటికి పంపించేద్దాము, సింహాద్రి పద్మావతికి అప్పగించేద్దాము అనుకున్నాము, అది కూడా జరగలేదు. ఏం చెయ్యాలో తెలియడం లేదు. ఈ ఇంట్లో రోజు రోజుకి గొడవలు పెరిగిపోతున్నాయి. ఇలాగే పెరిగిపోతూ ఉంటే ఇక మన ఇంట్లో రోజు ఏదోటి యుద్ధమే జరుగుతూ ఉంటుంది. నేనంటే అందరూ ఇంతకు ముందు భయపడేవారు, ఇప్పుడు జీవనతో సుద్దా భయపడడం లేదు, ఎదిరించి మాట్లాడుతున్నారు. నేను ఏ సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోవలసి వస్తుంది. ఈ రోజు ఆదిత్యానే నిలదీసింది ఆ జీవన, రేపన్న రోజు నిజం తెలిస్తే మనల్ని కూడా నిలదీస్తుందేమో అంటూ సునందనంగానే అంతవరకు రానివ్వకుండా ఈ సమస్య ఏదో రకంగా పరిష్కరించుకోవాలి అంటూ ఇక శశికాంత్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక మరొక వైపు జీవనైతే ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఈరోజు అందరి ముందు బావగారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడగలిగాను, ఇప్పటి వరకు అవకాశమే రాలేదు, ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అంటూ జీవనైతే ఇక తనలో తానే డ్యాన్స్ వేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉండంగా ఇంతలో అప్పుడే ఆనంది అయితే వస్తుంది. ఆనంది అయితే జీవన సంతోషంగా డ్యాన్స్ వేయడం చూసి కోపంగా అయితే లోపలికి వస్తుంది. ఏంటి అందరి ముందు మీ బావగారినే తప్పు పట్టే అంత దానివయ్యావా అంటూ అడుగుతూ ఉంటుంది. చూడు, బావగారు తప్పు చేస్తున్నారు కాబట్టి అందరి ముందు చెప్పాను, నీ జీవితం నిలబెట్టడం కోసమే అలా మాట్లాడాను అంటూ అనంగానే, నా జీవితం నిలబెట్టడం కోసమా? ఇంకొకరి మీద నిందలు వేయడమే నువ్వు జీవితాలు నిలబెట్టడం అనుకుంటున్నావా?
మీ బావగారు గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకోను అంటూ అనంగానే బావగారు నిజంగానే తప్పు చేశారు, నీకు తెలియకుండా నీ చెల్లెల్ని తను సొంతం చేసుకోవాలని చూస్తున్నారు, అందుకనే చెప్పాను అనంగానే ఇక ఆనంది అయితే జీవన చెంప పగలగొడుతుంది. ఏంటి నన్నే కొడతావా, ఇప్పుడే అత్తయ్య గారి ముందు ఈ విషయాన్ని బయట పెడతాను, ఇక నేను ఊరుకోను అంటూ జీవన అనంగానే సరే పద, ఎవరు ఏ నిజాన్ని బయట పెడితే ఎవరికి ముప్పు వస్తుందో చూద్దాము, నువ్వు యాక్సిడెంట్ చేసింది, అలాగే పెళ్లి పీటల మించి కావాలనే పారిపోయి కిడ్నాప్ నాటకం ఆడింది, అన్ని విషయాలు కూడా బయట పెట్టేస్తాను, నువ్వు కూడా నేను కొట్టిన విషయం బయట పెట్టు అంటూ ఆనంది అనంగానే ఇంతలో జీవనైతే షాక్ అవుతుంది. వద్దులే ఆనంది, ఈ విషయాన్ని బయట పెట్టనులే అంటూ ఇక జీవన చెప్పంగానే సరే ఇప్పటికైనా నువ్వు మర్యాదగా ప్రవర్తించు, ఇక మీదట మీ బావగారు గురించి తప్పుగా మాట్లాడినా, దివ్య గురించి ఆయన గురించి ఏదో సంబంధం ఉన్నట్టు వాగినా ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ ఇక వార్నింగ్ అయితే ఇస్తుంది ఆనంది జీవనకి. ఇక ఆనంది బయటికి వచ్చిన తర్వాత ఈ చెంప దెబ్బ కారణంగానే నీ జీవితాన్ని నాశనం చెయ్యాలని కంకణం కట్టుకున్నాను, మళ్ళీ కొడతావు కదా, ఇక నీకు జీవితమే లేకుండా చేస్తాను చూడు, అలేఖ్యతో చేతులు కలిపాను కాబట్టి ఇక నీ జీవితానికి నాశనం అవ్వడానికి శ్రీకారం చుట్టినట్టే, ఇక ఆ టైం తొందరగా వచ్చేలా ట్రై ట్రై చేస్తాను అంటూ ఇక అనుకుంటూ ఉంటుంది జీవనైతే. ఇంతలో ఇక మరొక వైపు సునంద్ అయితే పద్మమ్మకి ఫోన్ చేస్తుంది. పద్మమ్మ, నేను నీతో ఒక విషయం చెప్పాలి అనుకున్నాను కదా, ఆ విషయం అక్కడ చెప్పడానికి కుదరలేదు, ఇప్పుడు చెప్దామని ఫోన్ చేశాను అంటూ సునంద్ అనంగానే ఇంతలో పద్మమ్మ అయితే ఏంటమ్మా దివ్యమ్మ గురించి ఏదో చెప్పాలి అనుకున్నారు, కానీ ఏం చెప్పాలి అనుకున్నారో అర్థం కాలేదు అంటూ ఇక అడుగుతూ ఉంటుంది పద్మమ్మ కూడా. ఏమీ లేదు పద్మమ్మ, ఇంట్లో దివ్య కారణంగా రోజుకొక గొడవ జరుగుతూనే ఉంది. ఆ గొడవ కారణంగా ఆదిత్య ఆనంది అందరితోనూ మాటలు పడవలసి వస్తుంది. ఈ రోజు కూడా జీవన చాలా పెద్ద గొడవ చేసింది. అసలే తను ఏ అవకాశం దొరుకుతుందా అని చూస్తుంది. ఇప్పుడు దివ్య తనకు ఒక అవకాశం అయిపోయింది. నువ్వు గనక దివ్యని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళకపోతే ఇక్కడ ఆనంది ఆదిత్య కాపురాల మధ్య ఖచ్చితంగా గొడవలు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళిద్దరూ ఎప్పటికీ కూడా మళ్ళీ ఎలాంటి గొడవలు లేకుండా సంతోషంగా ఉండాలి అంటే దివ్య ఇక్కడ ఉండడానికి వీల్లేదు పద్మమ్మ. ఈ విషయం నీకు చెప్పడానికి ఇబ్బందిగానే ఉంది, కానీ ఏం చేస్తాను, తప్పడం లేదు అంటూ ఇక సునందనంగానే అయ్యో అల్లుడు గారు బిడ్డ మధ్య సఖ్యత లేకుండా దివ్యమ్మ కారణంగానే గొడవలు వస్తున్నాయి అంటే నేనెందుకు అక్కడ దివ్యమ్మని వదిలిపెడతానమ్మా, ఈ రోజే వచ్చి దివ్యను తీసుకుని వెళ్ళిపోతాను, మీరు కంగారు పడకండి, నేను వచ్చి ఏదోటి నచ్చజెప్పి ఆనందికి కూడా ఈ విషయం తెలియకుండా నేనే తనని దగ్గరుండి తీసుకువెళ్ళిపోతున్నట్టు చేస్తాను. ఈయన బెంగ పెట్టుకున్నారు, దివ్యమ్మ లేకపోతే ఉండలేకపోతున్నారు అన్నట్టు చెప్తాను. అప్పుడు ఖచ్చితంగా వాళ్ళ నాయన కోసమైనా దివ్యమ్మని మా కుట్టి పంపించేస్తుంది అంటూ ఇక చెప్తూ ఉంటుంది పద్మమ్మ. సరే పద్మమ్మ, దివ్యని నువ్వు ఎంత తొందరగా తీసుకువెళ్తావో అంత తొందరగా ఈ ఇంట్లో గొడవలన్నీ సద్దుమణుగుతాయి అంటూ ఇక సునంద అయితే చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలో శశికాంత్ అయితే అడుగుతూ ఉంటాడు, ఏమైంది సునంద, మనం అనుకున్నట్టే జరుగుతుందా? దివ్యని తీసుకుని వెళ్ళిపోతానని చెప్పిందా పద్మమ్మ అంటూ అడుగుతూ ఉండంగా చెప్పిందండి, వస్తానని చెప్పింది. అల్లుడికి కూతురికి మధ్య మూడో వ్యక్తి ద్వారా గొడవలు వస్తున్నాయి అంటే ఏ తల్లి మాత్రం ప్రశాంతంగా చూస్తూ ఊరుకుంటుంది, వచ్చి ఖచ్చితంగా తీసుకువెళుతుంది అంటూ ఇక సునంద అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో అప్పుడే ఇక సింహాద్రి అయితే వస్తాడు. సింహాద్రి రాగానే పద్మమ్మ అయితే చెప్తూ ఉంటుంది, అయ్యా దివ్యమ్మ గురించి ఏదో చెప్పాలని ప్రయత్నించింది సునందమ్మని చెప్పాను కదా, అది ఏంటో కదయ్యా, దివ్యమ్మ కారణంగా ఇంట్లో చాలా లొల్లి జరుగుతుందంట. ఈరోజు అల్లుడు అలాగే మన బిడ్డ అందరి ముందు తల వంచుకునే పరిస్థితి వచ్చిందంట. ఆ జీవనమ్మ ఏ అవకాశం దొరుకుతుందా, బిడ్డ జీవితాన్ని ఏ విధంగా నాశనం చేద్దామని చూస్తుంది కదా, ఇదే మంచి అవకాశం అని ప్రతిరోజు ఏదో విషయంగా దివ్య కారణంలో గొడవ పెడుతూనే ఉందంట. సునందమ్మ ఫోన్ చేసి బాధపడుతుందయ్యా, నేను ఈ రోజే వెళ్ళి తీసుకువచ్చేస్తాను అంటూ అనంగానే, సరే పద్దాలు, అక్కడ బిడ్డ జీవితం ఆగమవుతుంది అంటే ఎలా చూస్తూ ఊరుకుంటాము, మన బిడ్డ జీవితం నిలబెట్టుకోవడం మన బాధ్యత, వెళ్ళి తీసుకువచ్చేయంటూ సింహాద్రి అయితే చెప్తూ ఉంటాడు. మరొక వైపిక అలేఖ్య అయితే జీవన దగ్గరికి వస్తుంది. జీవన, నువ్వు అందరికీ భలే షాక్ ఇచ్చావు, నేను గనుక ఒక్క నిమిషం అయోమయ పరిస్థితిలోకి వెళ్ళిపోయాను. ఎందుకో తెలుసా, నన్ను ఇంట్లోనే ఉండి ఆదిత్యాన్ని నా సొంతం చేసుకోవాలని చెప్పావు, ఆనందిని బయటికి వెళ్ళిపోయేలా చెయ్యమని చెప్పావు. నేను ఆదిత్య ప్రేమించుకున్నాము కాబట్టి ఆ ప్రేమ నిలబెట్టుకోవాలని, ఎలాగైనా కుట్టీని ఇంట్లోంచి శాశ్వతంగా దూరం చెయ్యాలని, కుట్టీకి జీవితమే లేకుండా చెయ్యాలని నువ్వు చెప్పావు. కానీ ఇదేంటి అందరి ముందు నన్ను పంపించేయాలని కోరుకుంటుంది అని నేను చాలా భయపడ్డాను జీవన. ఆఖరికి భలే మార్చేశావు, ఇంకెప్పుడు నీ జోలికి ఎవ్వరూ రారు అంటూ ఇక అంటూ ఉండంగా, చూడు అలేఖ్య, నువ్వు ఇలా మురిసిపోవడం కాదు, ఎంత తొందరగా నీ ఆదిత్యాన్ని నీ వైపు తిప్పుకుంటావో అంత తొందరగా నీ జీవితం నిలబడుతుంది. నువ్వు గనక ఆదిత్యాన్ని నీ సొంతం చేసుకోలేకపోతే తర్వాత కుట్టి గనక ఆదిత్యకి దగ్గర అవుతే ఇక నీకు ఎప్పటికీ నీ ఆదిత్య నీకు దక్కడు, నువ్వు శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోవలసిందే అంటూ అనంగానే లేదు జీవన, నా ఆదిత్యాన్ని నా వైపు తిప్పుకుంటాను, ఆదిత్య నా సొంతమయ్యేలా చేస్తాను, కుట్టి ఇంట్లోంచి పారిపోయేలా చేస్తాను అంటూ ఇక అలేఖ్య మాట్లాడుతూ ఉండంగా ఇంతలో ఈ మాటలైతే వినేస్తుంది ఆనంది. ఇక కోపంగా లోపలికైతే వచ్చి అలేఖ్య చెంప అయితే పగలగొడుతుంది. నీకు నాకు ఏ సంబంధం లేకపోయినా, నువ్వెవరో తెలియకపోయినా నిన్ను ఒక సొంత చెల్లెల్లా చూసుకున్నానే, నువ్వు ఇదే నా కృతజ్ఞత చూపించేది. నీకు ఏ లోటు లేకుండా ఎంతో ప్రేమగా అపురూపంగా చూసుకున్నందుకు, నీకు ప్రాణగండముందని ఆ రౌడీల నుంచి కాపాడినందుకు నువ్వు తీర్చుకునే కృతజ్ఞత ఇదా? నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. నువ్వు పెళ్లికి ముందు ఆదిత్య గారిని ప్రేమించుండొచ్చు, కానీ పెళ్ళైన తర్వాత పరాయి అమ్మాయి భర్తని కోరుకోవడం తప్పని నీకు తెలియడం లేదా అంటూ అడుగుతూ ఉండంగా, పరాయి అమ్మాయి భర్తని కోరుకోవడం తప్పని నాకు తెలుసు, కానీ ఆదిత్య మనసులో నువ్వు లేవు, ఆదిత్య ఇప్పటికీ నన్నే ప్రేమిస్తున్నాడు అంటూ చెప్తూ ఉంటుంది అలేఖ్య అయితే. ఆదిత్య గారు నిన్ను ప్రేమించేలా ఉంటే నాతో జీవితాన్ని పంచుకోవడానికి ఒప్పుకునేవారే కాదు, ఆయన నన్నే ప్రేమిస్తున్నారు అంటూ ఇక ఆనంది అయితే చెప్తూ ఉండంగా, లేదు నన్నే ప్రేమిస్తున్నాడు అంటూ అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక అప్పుడే ఆదిత్య అయితే వస్తాడు. ఇక ఆదిత్యానైతే అడుగుతూ ఉంటుంది అలేఖ్య, చెప్పు ఆదిత్య, నువ్వు నన్నే ప్రేమిస్తున్నావా లేకపోతే ఆనందిని ప్రేమిస్తున్నావా? ఇప్పటికీ నువ్వు నన్నే ప్రేమిస్తున్నావని తెలుసు, అదే విషయం ఆనందితో చెప్తున్నాను అనంగానే ఇక ఆదిత్యకైతే అర్థమవుతుంది అలేఖ్యకి గతం గుర్తుకు వచ్చేసిందని. చూడు అలేఖ్య, ఇన్ని రోజులు నీకు గతం గుర్తుకు రాలేదని, నీ బాధ్యత మేమే తీసుకోవాలని, మా మమ్మీ కారణంగా నీకు ఈ పరిస్థితి వచ్చిందని, నువ్వు ఎన్ని తప్పులు చేసినా ఎన్ని అల్లర్లు చేసినా చూస్తూ ఊరుకున్నాము, కానీ ఇప్పుడు ఎలా ఊరుకుంటాను అనుకున్నావు? ఇప్పుడు చెప్తున్నాను విను, నా భార్య ఆనంది, నేను ఆనందిని ప్రాణంగా ప్రేమిస్తున్నాను. నాకు మళ్ళీ పునర్జన్మ వచ్చింది అంటే అది నా భార్య ఆనంది కారణంగానే. మేమిద్దరం దూరంగా ఉన్నాము అంటే దానికి కారణం నీ మీదున్న ప్రేమతో కాదు, నీ మీదున్న బాధ్యతతో. బాధ్యత వేరు, ప్రేమ వేరు. నీ జీవితం మా కారణంగా ఇలా అయిపోయిందన్న ఒకే ఒక్క కారణంతో నీ బాధ్యత మేం తీసుకున్నాము తప్ప నిన్ను నేను ప్రేమించానన్న కారణంతో కాదు. ఎప్పటికీ నా భార్య ఆనందియే, నేను ఆనందిని తప్ప ఎవరిని ప్రేమించడం లేదు, ప్రేమించను కూడా. నా జీవితంలో భార్య స్థానం ఒక్క ఆనందికి తప్ప ఇంకెవ్వరికి ఇవ్వలేను అంటూ ఆదిత్య అయితే చెప్పి వెళ్ళిపోతాడు. చూసావు కదా ఆయన ఏమన్నారో విన్నావు కదా, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, నీ దారి నువ్వు చూసుకో. నీకు ఇప్పటి వరకు నేను ఎన్నో రకాలుగా సహాయం చేశాను, నిన్ను ఎన్నో రకాలుగా కష్టాల నుంచి కాపాడాను. ఆ కృతజ్ఞతతో అన్నా నువ్వు మా సంసారాన్ని నాశనం చేయకుండా నువ్వు బుద్ధి తెచ్చుకుని వెళ్ళిపోతే మంచిది. లేదు కాదు కూడదు అంటావా, ఈ ఆనంది ఏంటో నీకు చూపించవలసి వస్తుంది అంటూ ఆనంది అయితే ఇక అలేఖ్యకి వార్నింగ్ ఇస్తుంది. ఇక అలేఖ్యకి వార్నింగ్ ఇవ్వడంతో ఇక జీవన్ కూడా షాక్ లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.